హలో అందరికీ, welcome to S S home foods. ఈరోజు వీడియోలో మిక్సీ జార్లో వేసుకున్న రుబ్బుతోనే గారెల్ని చాలా ఫ్లఫీగా, స్పంజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నా అండి. చాలా వరకు వడలనేవి వేసుకునేటప్పుడు ఆయిల్లో వేయగానే విరిగిపోవడం, లేదంటే ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చేయడం, లేదంటే వడలు గట్టిగా రావడం జరుగుతూ ఉంటుంది కదండి. అలా కాకుండా ఇక్కడ నేను చూపించిన చిన్న చిన్న టిప్స్ని కనుక ఫాలో అవుతూ చేసుకుంటే చాలా తొందరగా అలానే చాలా సింపుల్గా వడల్ని ప్రిపేర్ చేసి పెట్టేసుకోవచ్చు. అండ్ చాలా స్పంజీగా, పైన క్రిస్పీగా, లోపల దూదుల్లా ఉంటాయండి చేసుకునే వడలు అనేవి. ఇక్కడ నేను చూపించిన విధంగా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు లేదంటే ఒక గ్లాస్ వరకు ఏదైనా పర్లేదు కొలత తీసుకోండి. ఇలా ఒక గ్లాస్ వరకు మినపగుళ్ళను వేసేసుకోండి. మంచి క్వాలిటీ మినపగుళ్ళు అయితే ఇంకా మంచిదండి. తొక్కపప్పు కనుక వాడుకుంటే కాస్త ఆయిల్ అనేది పీల్చుతుంది. సో మినపగుళ్ళను వాడుకుంటే వడలు అనేవి చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా రెండుసార్లు బాగా కడిగేసి కొద్దిగా నిండుగా వాటర్ వేసేసి ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ వరకు బియ్యాన్ని వేసుకోవాలండి. ఇలా బియ్యం అనేవి వేసుకోవడం వల్ల వడలు అనేవి క్రిస్పీగా తయారవుతాయి. ఇలా బియ్యాన్ని కూడా ఒకసారి బాగా కడిగేసుకొని మునిగినంత వరకు వాటర్ వేసేసి పప్పుతో పాటు నానబెట్టేయండి. కావాలి అనుకుంటే మినపప్పులోనే బియ్యాన్ని కూడా వేసేసి నానబె మీకు నైట్ నానబెట్టే టైం లేకపోతే మార్నింగ్ కనుక ఫోర్ అవర్స్ నానబెట్టేసుకొని ఇలా మిక్సీ పట్టుకున్నా కూడాను సరిపోతుంది. ఇక్కడ నేను రెండుసార్లు బాగా కడిగేసి మినప్పప్పుని హాఫ్ వరకు వేసుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసేసుకొని వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మధ్య మధ్యలో మిక్సీ పట్టుకునేటప్పుడు ఆపకుంటూ మిక్సీ పట్టుకోవాలి. కంటిన్యూగా మిక్సీ పట్టినా లేదంటే వాటర్ అనేవి ఎక్కువగా వేసేసుకున్నా కూడాను పిండి అనేది పల్చగా అయిపోతుంది. అలా కాకుండా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని మెత్తగా రుబ్బుకోవాలి. అలానే మిక్సీ కూడాను మధ్య మధ్యలో ఆపకుంటూ బ్లెండ్ చేసుకోండి. ఇలా బ్లెండ్ చేసుకున్నాక ఇలా ఒక బౌల్లోకి మొత్తంగా పిండిని తీసుకోండి. ఇందులోకి ఒక వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసేసుకొని ఇలా ఒక విస్కర్ని తీసుకోవాలి. విస్కర్ని తీసుకొని ఒక నాలుగైదు నిమిషాలు ఒకే మోడ్లో ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి ఎయిర్ గ్యాప్స్ అనేవి పిండిలో ఫామ్ అయ్యి మనం వేసుకునే వడ అనేది పైన క్రిస్పీగా లోపల స్పంజీ స్పంజీగా ఉంటుందన్నమాట. ఇలా మొత్తంగా ఒక నాలుగైదు నిమిషాలు ఒకే మోడ్లో కలుపుకోండి. ఇప్పుడు చేతికి కాస్త తడిని పెట్టుకొని ఇలా చిన్న చిన్న ఉండల్లా తీసుకొని వడల్ని వేసుకోవాలి. ఒకవేళ మీరు ఫస్ట్ టైం కనుక చేసినట్టుంటే టీజాలి ఉంటుంది కదా, కాస్త ఆయిల్ని అప్లై చేసేసుకొని పైన ఇలా వడలా పెట్టేసుకొని చిన్న కన్నం పెట్టేసి ఆయిల్లోకి వేసుకోండి. ఇక్కడ నాకు వేయడం వచ్చు కాబట్టి డైరెక్ట్గా నేను చేత్తో ఇలాగా వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఆయిల్ అనేది కాస్త హీట్ అయితే సరిపోతుంది. ఇలా ఒక్కొక్కటిగా వడలన్నింటినీ వేసేసుకొని ఇప్పుడు ఫ్లేమ్ అనేది హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని రెండు వైపులు కూడా టర్న్ చేసుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలానే అన్నింటినీ కూడాను నెమ్మదిగా వేసుకుంటూ వెంటనే టర్న్ చేయకుండా ఒక రెండు నిమిషాలు అయ్యాక రెండో వైపు టర్న్ చేసేసుకోవాలి.
ఇందులో మనం ఎక్కడ కూడాను వంట సోడా కూడా వేయలేదండి. చాలా ఫ్లఫీగా వస్తాయి. ఎలా వేసినా కూడాను చక్కగా పొంగుతాయి. చూసారు కదా, నేను వేసేటప్పుడు వడ అనేది చాలా పల్చగా ఉండే, బట్ ఇలా కాస్త రెండో వైపు టర్న్ చేసుకోగానే ఉబ్బినట్టు అయ్యాయి. మనం కలుపుకునే పిండి విధానం బట్టి వడ అనేది చాలా క్రిస్పీగా స్పంజీగా వస్తుందన్నమాట. ఇంతే అండి, ఎంతో సింపుల్గా చాలా స్పంజీగా మిక్సీలో రుబ్బిన పిండితోనే వడల్ని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఎప్పుడు గ్రైండర్లోనే రుబ్బి కష్టపడడం కంటే ఇలా చక్కగా మిక్సీలో రుబ్బుకొని పిండిని బాగా కలుపుకుంటే చాలా స్పంజీగా చాలా క్రిస్పీగా వడల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. రెసిపీ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.